హలో అండి, హలో అండి, అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఇంకా ఇదైతే అక్షయ తృతీయ రోజు ఇంకా నేను మా ఇంట్లో చేసుకున్న పూజ అండి. మా ఇంట్లో ఆ రోజు ఏమేమి వంటలు చేసుకున్నాను అన్నీ చూసేయండి. ఇంకా పొద్దున్నే లేవగానే ఇంకా అక్షయ తృతీయ కాబట్టి ఐశ్వర్య దీపం వెలిగించి అమ్మవారికి చక్కగా పూజ చేసుకున్నానండి. ఇంకా చక్కెర అన్నం, వండిన అన్నంతోనే చక్కెర అన్నం అయితే నైవేద్యంగా చేసి అమ్మవారి దగ్గరనైతే పెట్టి ఇంకా చక్కగా మొక్కుకున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని. ఇంకా thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా నేనైతే మా ఇంట్లో ప్రతిరోజు హోమం చేస్తానండి. ఇంకా అది ఎలాగో మరి మీరే చూసేయండి. ఇంకా ముందు రోజైతే మొత్తం స్టవ్ అంతా ఇలా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకున్నానండి. ఇంకా స్టవ్ కింద కూడా చక్కగా పద్మం ముగ్గు అయితే వేసి అలంకరించుకున్నాను. ఇంకా ఇలా చేస్తే పండగలప్పుడు విశేషమైన రోజుల్లో ఇంకా మనం ఒక పొద్దు అలాంటివి ఉన్నప్పుడల్లా ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే యజ్ఞం చేస్తాను అని చెప్పాను కదండి. ప్రతిరోజు మా ఇంట్లో యజ్ఞం అయితే కంపల్సరీ అండి. ఇలా అన్నం వండగానే మొదలు ఒక 2 మెతుకులు తీసి ఇంకా స్టవ్ పైన పెట్టి ఒక్క చుక్క నెయ్యి వేయాలండి. ఎక్కువ ఏమీ అవసరం లేదండి. ఒకే ఒక్క చుక్క నెయ్యి వేసి సాహాదేవికి సమర్పించాలండి. ఇంతే అండి, యజ్ఞం చేసిన ఫలితం అయితే వస్తుందండి. ఇంకా ఇదైతే మనం ఏదో ఇప్పుడు కొత్తగా సృష్టించుకున్నదైతే కాదండి. వెనకటి నుంచి మన బామ్మలు కూడా ఏదైనా వండగానే పొయ్యిలో ఇంత వేసేవాళ్ళండి. ఇంకా అన్నం అయితే వండేసుకున్నాం కదండి. మరి దాంట్లోకైతే మనం ఇప్పుడు ఇవాళ ఆలుగడ్డ గ్రేవీ కర్రీ అయితే చేసుకుందామండి. ఇంకా చాలా బాగుంటుందండి. చికెను మటను కూడా పనికిరావండి కర్రీ మీదకైతే. ఇంకా మా శ్రీవారి వాళ్ళ అమ్మమ్మ అయితే వండేదండి, చాలా రుచిగా వండేదండి. ఇంకా ఆ బామ్మగారి స్టైల్లో అయితే వండుతున్నానండి ఈరోజైతే. ఇంకా మా అమ్మ కూడా చాలా రుచిగానే వండేది, కానీ ఇంకా అమ్మని ఎవరైనా మెచ్చుకుంటామండి. ఇంకా మా అమ్మ వండినవి చాలా బాగుంటాయని. కానీ ఇంకా మా వారి వాళ్ళ అమ్మమ్మ వండింది కూడా నాకు చాలా బాగా నచ్చేదండి. ఇంకా ఆవిడ స్టైల్లో అయితే ఈరోజు ఆలుగడ్డ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ కర్రీ ముందైతే ఏ కర్రీ కూడా పనికిరాదండి. ఇంకా నాన్ వెజ్ కర్రీస్ కూడా పనికిరావు, అంత బాగుంటుందండి. ఇంకా ఈ కర్రీ ఆలుగడ్డలు ఉడికించి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, ఇంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా. ఇంకా టమాటాలు అవి ఇవి ఏమీ వేయనవసరం లేదండి. చక్కగా ఆలు మసాలా కర్రీ, ఆలు గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే నాకైతే కత్తిపీటతోనే కోయడం అలవాటండి. ఇంకా చాకులు అవిటితోనైతే ఇప్పుడు వాళ్ళైతే కోస్తారు, కానీ నాకైతే కత్తిపీట మీద కోయడమే అలవాటు. ఇంకా మీతో కబుర్లు అన్నీ చెప్తూనే చక్కగా అన్ని కూరగాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇంకా మనమైతే స్టవ్ వెలిగించి ఒక గంజు పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం దట్టంగానే పడుతుందండి. ఇంకా మసాలా కర్రీ కదా, ఇంకా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుందండి. నేనైతే ఇంకా 3 పావుల వరకు అయితే తీసుకున్నానండి. అది చిన్న పావేనండి, చిన్న చిన్న బుల్లి పావే. ఇంకా అందుకే 3 పావులు అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడెక్కగానే మనమైతే అందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ముందైతే పోపు దినుసులు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇంకా ఆయిల్ ఎక్కువగా వేసాను కాబట్టి ఇంకో పక్కన కరివేపాకు, ఓ పక్కన పచ్చిమిరపకాయలు అన్నట్టుగా అన్నీ వేస్తున్నానండి. ఇంకా అల్లం అయితే పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. అల్లం కరివేపాకు రెండు ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇందులోకైతే మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే వేసేద్దామండి. ఇంతే అండి, ఉల్లిగడ్డలు చక్కగా ఫ్రై కావాలి. చాలా బాగుంటుందండి ఇంకా కర్రీ అయితే. ఇలా ఆలుగడ్డలు ఉడికించి టమాటాలు ఏమీ వేయకుండా ఆలుగడ్డలు చక్కగా నూనె తేరేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మనం సరిపడా ఉప్పు, కారం, పచ్చి మసాలా, గరం మసాలా, కొబ్బరి పొడి ఇంక ఇవన్నీ వేసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డలు చక్కగా వేగిపోతున్నాయండి. ఇంకా పసుపు అయితే వేసాను. ఇంకా పోపుల డబ్బాతో మన పని అయితే అయిపోయిందండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇలా వంట చేసుకుంటూ ఇంకా మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని మళ్ళీ వాటిని యథావిధిగా అవి ఉన్న స్థానంలో వెంటది వెంట పెట్టేసుకుంటే ఇల్లంతా నీట్గా ఉంటుందండి. లేకపోతే చిందరవందరంగా ఉంటుంది. ఇంకా మనమైతే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కానీ వెల్లుల్లి రెబ్బలు, 2 ఇలాచీలు, 2 లవంగాలు ఇలా దంచుకొని పోపులో వేసుకుంటే ఇంకా కర్రీ అయితే మరింత రుచి వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా మనం వెల్లుల్లి, లవంగాలు, ఇలాచి దంచి వేయడం వల్ల కర్రీకి అదనపు రుచి అయితే వస్తుందండి. చాలా బాగుంటుందండి దాని ఫ్లేవర్ అయితే ఇంకా కర్రీలో.
ఇంకా అక్షయ తృతీయ కాబట్టి పొద్దున్నే లేచి చక్కగా అన్ని పనులు చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా లక్ష్మీ గవ్వ అని ఉంటుందండి. ఇంకా ఆ గవ్వకైతే నేను చాలా రోజుల నుండి ఈ అక్షయ తృతీయ రోజు చక్కగా పూజ చేసుకొని గంధం రాసి ఒక డబ్బాలో భద్రపరుచుకుంటానండి. ఇంతే అండి, ఇంకా స్పెషల్ పూజలు ఏమీ చెయ్యను. ఇంకా కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే పౌడర్ చేసింది లేదండి, అందుకే ఇలా తురుముకుంటున్నాను. ఇంకా ఆలుగడ్డల కట్ చేసిన ఆలుగడ్డల పైనే తురుముకొని ఇంకా నూనెలో ఆ కొబ్బరి పొడితో పాటుగా ఆలుగడ్డలు కూడా ఫ్రై చేసుకుంటే నూనెలో వేగి ఇంకా కొబ్బరి చాలా బాగా రుచిగా వస్తుందండి కర్రీలో అయితే. కొంచెం సమయం కేటాయించి ఓపికతో చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా కర్రీస్ అయితే హెల్దీ హెల్దీ రెసిపీస్ అన్నీ చేసుకొని తినచ్చండి. ఇంకా ఎండాకాలం కదా, ఇంకా వంటింట్లో అయితే ఎక్కువసేపు ఉండలేకపోతున్నామండి. చాలా చెమటలు వచ్చేస్తున్నాయి, ఎండలు విపరీతంగా కొడుతున్నాయి కదండి. ఆలుగడ్డ ముక్కలు అయితే ఇలా చక్కగా వేగిపోయాయండి. ఇంక ఇప్పుడు మనమైతే ఒక 2 స్పూన్ల కారము, హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేద్దామండి. ఇంకా ఉప్పు ఎప్పుడు కూడా తక్కువే వేసుకోవాలండి. ఇదైతే పచ్చి మసాలా, గరం మసాలా అండి, రెండు కలిపి వేసేస్తున్నాను. ఇంతే అండి, ఇంక ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవండి. ఉప్పు తక్కువ వేసుకుంటే మనం సరి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. ముందే ఎక్కువ వేసుకుంటే ఇంకా కర్రీ తినలేమండి, ఇంకా పడేయడం తప్ప. మా ఇంట్లో అయితే ఉప్పు ఎక్కువగా తినమండి. కొంచెం తక్కువ ఉన్నా కానీ అడ్జస్ట్ అవుతాం, కానీ ఎక్కువ ఉంటే మాత్రం ఇంకా కర్రీ పక్కకి పోవాల్సిందేనండి. ఇంకా అందుకే నాకైతే ఉప్పు తక్కువ వేయడమే అలవాటైపోయింది. ఇంతే అండి. ఇంకా ఉప్పు, కారం, గరం మసాలా, పచ్చి మసాలా అన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా మనకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకొని చక్కగా ఉడికించుకొని దించేసుకుంటే బంగాళాదుంపల గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. ఇంకా ఇది చపాతీల్లోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఇంకా పూరీలో కూడా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి. ఇంకా ఎక్కువగా అయితే ఫ్రై చేయడం, లేకుంటే టమాటాలు వేసి చేయడం, ఇంకా ఇలాంటి గ్రేవీ కర్రీ అయితే ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటానండి. ఇంకా చాలా బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల అయితే.
కర్రీ చూసారా, చక్కగా ఉడికిపోయి దగ్గరికి వస్తుందండి. ఇంకా ఈ టైంలో అయితే నేను కసూరి మేతి నలిపి వేసానండి. ఇంకా వాసన గుబ్బాలిస్తుందండి. ఇంకా స్టవ్ కట్టేసి కర్రీ అయితే కిందికి దింపేసానండి. ఇంకా ఆకలి అయితే అవుతుందండి. ఇంకా నేనైతే ప్లేట్లో అన్నం పెట్టుకుని అయితే తినేస్తున్నాను. ఇంకా ఆ వాసనకైతే చూస్తూ ఎక్కువసేపు ఉండలేకపోయాను. ఇంక ఎప్పుడెప్పుడు తిందామా అని ఉందండి నాకైతే. అన్నం అయితే అప్పుడే వండేసుకున్నాం కదండి. ఇంకా కర్రీ స్టవ్ పై నుంచి దించగానే వేడి వేడిగా లాగించేస్తున్నానండి. ఇంకా నేనైతే మరి మీ అందరి భోజనాలు అయ్యాయా అండి? ఇంకా అందరూ భోజనాలు చేశారని అనుకుంటున్నానండి. నా భోజనం అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా కర్రీ చూసారా అండి, చల్లవారిన కొద్దీ చక్కగా చిక్కబడి దగ్గరికి వచ్చి చాలా బాగుందండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ పూట అండి. నేనైతే ప్రతిరోజు ఇలా పాలపైన అట్ట అయితే తీసి పక్కకు పెట్టుకుంటానండి. ఇంకా ఎండాకాలం కదా, ఎక్కువగా రావట్లేదు. ఇంకా చాలా రోజులు ఉంటే ఖరాబ్ అయిపోతుందని కొంచెమే మీగడ రెడీ అయింది. అయినా కానీ ఇంకా నెయ్యి అయితే చేసేద్దామని అయితే తీసేస్తున్నానండి. ఇంకా పొద్దున్న నుంచి ఫ్రిడ్జ్లోంచి తీసి అయితే బయటే పెట్టాను. ఇంకా మనం నెయ్యి చేయాలనుకున్నప్పుడు ఆ ఫ్రిడ్జ్లోంచి తీసి కూలింగ్ అంతా పోయే వరకు అయితే బయట ఉంచాలండి. ఇంకా నేనైతే ఇప్పుడు మీగడ తీసేసి ఇంకా టీ అయితే పెడదామని, ఇంకా ఓ పక్కన టీ ఓ పక్కన నెయ్యి కాగబెడదామని అయితే ప్రిపేర్ అవుతున్నానండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా లంచ్ అయితే చేసేసాం కదా మధ్యాహ్నం. ఇంక ఈవినింగ్ టైంలో టీ అన్నమాట అండి. ఇప్పుడైతే టీ పెట్టడానికి ముందు అయితే ఇంకా మీగడైతే తీసి ఆ చెంబులో వేసేసాను. ఇంకా టీ అయితే పెడుతున్నానండి. ఇంకా అందులోకి టీ పౌడర్ అయితే డబ్బాలో నిండుకుందండి. ఇంకా వేరే డబ్బాలో ఉంది, దాంట్లో నుంచి అయితే తీసి ఇంకా ఇందులో అయితే పోసుకున్నాను ఇప్పుడే. ముందైతే టీ పౌడర్ వేసి మరిగిన తర్వాత చక్కెర లేని చాయ్ తీసుకొని ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా చక్కెర వేసి మరిగించాలండి. అందుకే ఇప్పుడే చక్కెర వేయడం లేదు. ఇంకా అంతలోపు అయితే మనం ఈ మీగడనైతే ఈ చెంబులోంచి అయితే ఒక గిన్నెలో పోసి ఇంకా దాన్నంతా చేతితో కానీ ఇలా గరిటెతో కానీ ప్రెస్ చేస్తూ ఉంటే మనకు అందులోంచి వాటర్ బయటకు వస్తాయండి. ఇంకా ఆ వాటర్ని మొత్తం పంపేయాలండి, అంతే అండి. ఇంకా ఫ్రెష్ మీగడ ఏ రోజు ఆ రోజు అయితే వచ్చిన పాలని బటర్ మిల్క్ లాగా మరించుకొని తాగుతారటండి. ఇంకా నేనైతే ఇది రోజు కొంచెం రోజు కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టింది కదా, ఇంకా పులుపు వాసన ఉంటుందని నేనైతే అవి పడబోస్తాను. ఇంకా మా చెల్లెలైతే వీటిని బటర్ మిల్క్ చేస్తారక్క అని వాళ్ళ ఇంట్లో అయితే నాకు ఆ పాలను చక్కగా మరిగించి కూడా నాకైతే ఇచ్చిందండి తాగడానికైతే. అప్పుడు తెలిసిందండి నాకు అలా తీసిన పాలతో బటర్ మిల్క్ చేస్తారని. అంతవరకు నాకైతే తెలియదు. ఇలా పాలు వస్తున్నాయి కదండి, ఇంకా ఆ పాలను వేరే సపరేట్గా మరిగించి ఇంకా బటర్ మిల్క్ లాగా తాగుతారండి. ఇంకా నేనైతే అవి పాడవేయడమేనండి. ఇంకా ఎక్కువ పాలు తీసుకొని మీగడ తీసే వాళ్ళకైతే ఎక్కువ ఎక్కువగా వస్తాయండి. 2 రోజులకి 3 రోజులకైతే బాగుంటాయి. ఇంకా నాకైతే కొంచెం కొంచెం మీగడే వస్తుంది. ఇంకా చాలా రోజుల వరకు అలాగే ఉంచుతాను కాబట్టి పులుపుగా ఉంటుందండి. ఇంకా నేనైతే వాటిని పడవేయడమే. ఇందులో మీగడలో చల్లటి నీళ్ళు పోసి కడుక్కోవాలండి. ఇంకా పులుపు వాసన ఏమీ ఉండకుండా ఉంటుంది. ఇంకా నెయ్యి కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంతే అండి. ఇంకా చల్లటి నీళ్ళు పోస్తే అలా వెన్న చక్కగా ముద్దలాగా ఫామ్ అవుతుందండి. ఇంకా మనం ఆ నీరంతా వంపేసి ఇంకా స్టవ్ పైన పెట్టుకొని ఆ వెన్నను కరిగించేస్తే నెయ్యి అయితే అవుతుందండి. నెయ్యి చేసే వీడియోలు అయితే ఇదివరకే మీకు చూపించాను. కాకపోతే పనిలో పనిగా ఇంక ఈరోజు చేస్తున్నాను కదా, చూడని వారు ఏమైనా ఉంటే తెలుసుకుంటారు అని అయితే ఇంకా ఇలా చేయడం వల్ల నెయ్యి కూడా చాలా ఫ్రెష్గా చాలా సువాసనతో చాలా రోజుల వరకైతే నిల్వ ఉంటుంది అని ఇంకా నేను చేసుకునే పద్ధతి అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా చక్కగా వెన్నంతా కరుగుతుందండి. ఇంకో పక్కన టీ కూడా మరిగిపోయి చక్కటి సువాసన వెదజల్లుతుందండి. చూసారా, వెన్న కరగడం స్టార్ట్ అయ్యి నెయ్యి పైకి తేరుతుందండి. ఇంకా నేనైతే ఇప్పుడు టీ తీసేసుకున్నానండి. చక్కెర వేయని టీ అయితే తీసేసుకున్నాను. ఇంకా మా వారికి మా అబ్బాయికి అయితే చక్కెర వేసి ఇస్తున్నాను. స్టవ్ని నిదానంగానే ఉంచాలండి. ఇంకా ఎక్కువ మంట పెడితే మాడిపోతుందండి. ఇంక ఇవన్నీ వేస్టేనండి, పడవేయడమే. ఇంకా టీ అయితే వడబోసుకొని తాగేసామండి. ఇంకా నెయ్యి కూడా రెడీ అవుతుందండి. చూడండి, అలా కాగానే ఇంకా స్టవ్ కట్టేయడమేనండి. ఇంకా చల్లార్పాలి. నెయ్యి అంతా చక్కగా చల్లారిన తర్వాత జాలిలోకి వేసి వడకట్టుకోవాలండి. వేడిగా ఉండగానే వడగడితే జాలీలు ముద్ద కట్టేస్తాయండి.
ఇంతే అండి. ఇంకా మనం ఆ గంజు కంటిన జిడ్డును కూడా ఎలా వదిలించుకోవాలో ఇంకా చూపించానండి. ఇంకా ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మంచి మంచి టిప్స్ అయితే ఉంటున్నాయండి నా వీడియోలో అయితే. చక్కగా స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా మీకే తెలుస్తాయండి ఏమేమి చెప్తున్నా అన్నదైతే. ఇంకా నెయ్యి అయితే చక్కగా చల్లారిపోయింది. ఇంకా దీన్ని అయితే ఫ్రెష్ టిఫిన్ బాక్స్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా జాలికి అంటిన మడ్డి, గిన్నెకి అంటిన మడ్డి, చెంబుకి అంటిన సమరు అవన్నీ ఎలా వదిలించాలో ఇంకా చూపిస్తాను, చూసేయండి. మనం ఎంత సబ్బు పెట్టి తోమినా కానీ ఇంకా ఇలా సమర్గా ఉంటుందండి. ఇంకా నేనైతే ఆ మడ్డి అంతా పడవేసి ఇంకా గంజులోనైతే వాటర్ పోసి అయితే పొయ్యి మీద పెట్టి కాగబెడతానండి. అలా వేడి నీళ్ళు వేయడం వల్ల సమర్ మొత్తం చక్కగా విడిసిపోయి జిడ్డు జిడ్డు లేకుండా ఉంటుందండి. చక్కగా క్లీన్ అవుతుంది. ఇలా నీళ్ళు వేసి మరిగించుకొని ఆ జాలీలో ఆ చెంబులో వేస్తే ఇంకా వాటికున్న సమర్ మొత్తం పోయి చాలా ఫ్రెష్గా రెడీ అవుతాయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఇంకా ఈ పద్ధతి అయితే అందరికీ తెలిసే ఉంటుందండి. తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుస్తుందని అయితే చూపిస్తున్నానండి. చెంబులో చూసారా అండి చిక్కటి జిడ్డంతా ఎలా వదిలిందో. ఇంతే అండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా నా టిప్స్ అన్నీ మీకు నచ్చాయని.